మనసా నమామి దాత్రి రూపలక్ష్మి కాయేన
దేవి మంగళమూర్తే లలితాదేవి కనకదుర్గ మాతాయే
అమ్మవారి ఆశీర్వాదము మొక్కింది చేసి
కాశీ విశ్వనాథ గంగే, కాశీ విశ్వనాథ గంగే, సేతు రామనాథ గంగే, కాశీ విశ్వనాథ గంగే, సేతు
లక్ష్మీ గణపతి దేవాలయం నిర్వాహకులు జిల్లా ప్రభాకర్ గారు వచ్చి నారికేళం సమర్పించాలని కోరుతున్నాం.
విఘ్నరాజాయ ఓం నమో భగవతే విఘ్నరాజాయ విఘ్నరాజ.
శ్రీనివాస్ గారు, గౌరీ చేతుల గోపి శ్రీనివాస్ గారు నారికేళాన్ని సమర్పించారు.
ఓ కరుణామయ శ్రీ కనక దుర్గ
స్థానిక శ్రీరాములపల్లిలో తను శ్రీ ఇషవేట రమేష్ రెడ్డి గారిని నారికేళాన్ని సమర్పించాలని కోరుతున్నాను.
శ్రీ కనక దుర్గ.
సాయిబాబా దేవాలయాన్ని గతంలో రాత్రి సత్సంగాన్ని నిర్వహించుకున్నాము. అటు సత్సంగ కార్యక్రమాన్ని బొంతపల్లి వినోద్, గురుగల్ల వెంకన్న గారు వారు ప్రతి గురువారం.
జయ సాయి జయ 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 సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి ఓం సాయి.
శుక్లాంబరధరం చతుర్భుజం నమః. సభాయై నమః. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు, భక్తులు, ఈ రోజు నుంచి ప్రారంభంగా వస్తున్నటువంటి పురాణ ప్రవచనము బ్రహ్మశ్రీ పురాణ బ్రహ్మ తిగుళ్ళ విశ్వనాథ శర్మ, మా సోదరుడు, అత్యంత ఆత్మీయుడు, మా నాన్నకి ప్రియమైన శిష్యుడు. ఈ కార్యక్రమం ఇలా ప్రవచనం చేయడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. మీరందరూ ఇటువంటి కార్యక్రమాన్ని, ఇటువంటి సత్సంగాన్ని నిర్వహిస్తున్న మీ భక్తులందరికీ సదా భగవంతుడు మంచి చేయాలని కోరుకుంటూ, ఏ భాగవతమైనా అంటే రెండు భాగవతాలు, శ్రీమద్ భాగవతం, శ్రీమద్ దేవి భాగవతం. మొదట వ్యాసుల వారు శ్రీమద్ భాగవతాన్ని తన కుమారుడైనటువంటి స్వయంగా పరీక్షిత్ మహారాజుకు ఆయన కుమారుడు చెప్తే మోక్షం పొందినటువంటి పరీక్షిత్ మహారాజు సప్తాహ దీక్షలో చేసినటువంటి ఆ యొక్క శ్రవణం ఏదైతే ఉందో, కలియుగ ఆరంభం నుంచి కలియుగంలో ఒక గొప్ప వరం ఏమిటంటే నవవిధమైనటువంటి భక్తి తత్వాల్లో ప్రథమమైనటువంటిది శ్రవణం.
భక్తి ఎక్కడ వస్తుందో, అది ఎక్కడ మొదలవుతుంది అంటే మొదట శ్రవణం నుంచి మొదలవుతుంది. ప్రవచనం కానివ్వండి, మంత్రం కానివ్వండి, వేదం కానివ్వండి, పూజ కానివ్వండి, మనకు వచ్చినా రాకున్నా మొదట శ్రవణం చేసిన తర్వాతనే మనకు ఆ దాంట్లో ఏముంది, మనం ఏం తెలుసుకోవాలి, ఏం జ్ఞానం మనకు కలుగుతుంది అనేది శ్రవణం ద్వారా వస్తుంది. భాగవతం మీరు అందరూ చాలామంది వినే ఉంటారు ఇప్పటికీ. భాగవతం అంటే సప్తాహ దీక్షలు. అదే దేవీ భాగవతం కానీ, దేవీ అంతర్గత ప్రవచన పురాణాలు కానివ్వండి, ఇది నవాహ దీక్షలు అంటే 9 రోజుల్లో దాని. ఇలా 9 రోజులు మనం ఇక్కడ నేర్చుకున్న విన్న కథలన్నీ మననం ద్వారా మనము మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తూ పోతుంటే, ఇలా 7 సార్లు రిపీట్ చేస్తే శ్రీమద్ భాగవతం అయితే, 9 సార్లు చేయడం ద్వారా, మననం చేయడం ద్వారా దేవి భాగవతం సిద్ధిస్తుంది అనేది మొదటి నుంచి అనాదిగా వస్తున్న మన సనాతన ధర్మంలో యొక్క ఒక ఆచారం. మననం చేసుకొని మీ అందరూ శ్రేయస్సును పొందాలని ఆ అమ్మవారిని ఇటువంటి కార్యక్రమము మా సోదరుడు చేసి ఇప్పటి నుంచి ఇది మొదలు అనుకో, లేకుంటే 9 సార్లు వినండి. తద్వారా దీక్ష అంటే 9 రోజులు 9, ఇట్లా మీరు 9 రోజులు 9 సార్లు అంటే 81 సార్లు మీరు అమ్మవారి కథలను మననం చేసుకోవడం ద్వారా కష్టాలు కూడా తొలగి మనందరికీ శ్రేయస్సు కలగాలని ఇటువంటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని సెలవు తీసుకుంటున్నాను. జై భవాని.
అలాగే ఏదైతే చెప్పింది ఉన్నదో వారు చెప్పిన విధానాన్ని మనం ముందు ముందు కొనసాగిస్తూ ఆ యొక్క నవదుర్గల ఆశీస్సులు అని విన్న ఫలితం దొరుకుతుంటుంది. ఎక్కడైనా కానీ సమయాన్ని వినియోగించేటప్పుడు ఏదైనా కొంత సమయాన్ని భక్తిలో ఇస్తే భగవంతుడు ఇంత ఈ యొక్క శరీరాన్ని ఇచ్చిండు, దీనికి ఎలాంటి రుసుము లేకుండా ఇచ్చిండు కాబట్టి ఎప్పుడైనా భగవంతుడు కొలువని ఇచ్చాడు, తద్వారా అన్ని ఫలితాలు పొందుతారు. అలాగే స్థానిక గీతా సత్సంగ వ్యవస్థాపకులు, అధ్యక్షులు, కమిటీ అధ్యక్షులు గారు కీర్తిశేషులు టిడి కిషన్ గారి కుమారుడు టిడిగే రాము గారు వచ్చి నారికేలను సమర్పించారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవాయ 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 శ్రీనివాసాయ. ఓం నమో భగవతే.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జడిగే రాము గారు ఒక్క నిమిషంలో విషయాన్ని వారికి అవకాశము ఒక్క నిమిషం తీసుకొని కార్యక్రమాన్ని విజయవంతం గురించి మీరు సూచన చేయాలని కోరుకుంటున్నాను.
ముందుగా విషయ గారి పాదపద్మలకు నమస్కరిస్తూ ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. ముగిస్తాను. ఒక గుడ్డివాడు ఉంటాడండి. ఆయన అంటాడు, నాకు కూడా తెలుసు అది నాకు పనిచేయదు, అది ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, అది వెలిగి కళ్ళున్నా కూడా అమ్మవారిని చూడలేకపోతున్నాం. చూద్దామని అందరికీ ఉంది, కానీ మాయలో మనకు గుడ్డివారం అయిపోయాం. అలాంటి ఈ సందర్భంలో ఈ దేవి వైభవం అనే లాంతరు ఒక 7 రోజులు మనం పట్టుకొని ఇక్కడ కూర్చొని మన విషయ గారు చెప్తున్నది వింటూ ఉంటే, మనం అమ్మవారిని చూడకున్నా అమ్మవారు మన లాంతరు లాంటి దేవి వైభవాన్ని వినడానికి ఎవరు వచ్చారు నా భక్తులని అమ్మవారి దృష్టి మన మీద పడుతుంది. కనుక ఇలాంటి మహద్భాగ్యాన్ని అందిస్తున్న మన విషయ గారికి మరొకసారి అభినందనలు తెలుపుతూ.
సెలవులు పెడితే ఏదైతే ఉందో మాకు బాగా ఉంటుందని వారు కోరగానే ఆ రోజు మాకు సమయాన్ని డేట్ను తెలియపరుస్తానని చెప్పి తెలియపరిచారు. ఈ ఆలయంలో కార్యక్రమాలు ఎన్నో జరుగుతుంటాయి. ఆలయంలో జరిగే కార్యక్రమాలకు మేము ప్రత్యేకంగా మా ముగ్గురు అన్నదమ్ములము మరియు మాతలు భక్తుల బృందంచే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి అమ్మవారిని వేడుకోగానే అయ్యగారి దగ్గరికి విషయ గారి నోటి ద్వారా అయ్యో వారు కోరారు, ఈ కార్యక్రమాన్ని నిర్వహించండి అని చెప్పడము, మా కమిటీ సభ్యుల వారిని అడగడము, వారు ఆలయంలో ఉన్న ఈ యొక్క ఏదైతే ఆలయము మొత్తము వాడుకోవడానికి వారి వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. ఈ కమిటీలో నేను మెంబర్గా ఉన్నా కానీ కమిటీ యొక్క నియమాలను పాటిస్తూ ఆ యొక్క షిరిడి సాయినాథుని ఆశీస్సులు అందరికీ తిగుల విషయమ గారు ఇక్కడికి వేయించేసి ప్రవచనాన్ని ప్రారంభించారు. రోజు నేను వస్తూ మీరు ఇక్కడికి తీసుకెళ్తారు. ఇది నిజము. సాయిబాబా దేవాలయంలో ఇంతవరకు ఏ కార్యక్రమం విన్నా చూసినా వారు ప్రతి ఒక్కరూ వారి అనుభూతులు వారి కుటుంబ సభ్యులు చెప్పుకుంటూ వారందరూ ఈ ఆలయము భక్తుల కుటుంబంగా పెద్దగా ఆలయానికి వస్తున్నారు. ఈ ఆలయంలో జరిగే ప్రతి కార్యక్రమం సంపూర్ణ ఆశీస్సులు పొందుతున్నారు.
దేవతి ధీనామపిత్రిజవతు వాగ్దేవ్యై నమః. శారదా శారదాంబోధవదనా వదనాంబుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధిం సన్నిధిం యజాద్. వ్యాసాద విష్ణురూపాద వ్యాసరూపాద విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. దోర్భ్యదుక్తాదస్ఫటికమణిభైర్క్షమాలాం దదానా. రైట్ సైడ్ భూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. భక్త్యాస్తుతం నమామి గజాననం. శారదా శారదాంబోరవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధి విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ
మహాదేవ శంకర శివ
శంకర శివ శంకర శివ
శంకర శివ మహాదేవ శంకర శివ
కాశీపతే
కాశీపతే వారణాసీపతే
కాశీపతే వారణాసీపతే
కాశీపతే వారణాసీపతే
గంగా జటాజూట గౌరీపతే
గంగా జటాజూట గౌరణాసీపతే
గంగా జటాజూట గౌరీపతే.
గంగా జటాజూట గౌరీ శంకర గురో శృంగేరి జగద్గురు.
పాహి మాం
భారతీ తీర్థ పాహి మాం.
భారతీ శేఖర భారతి పాహి మాం.
శంకర గురు శంకర గురు
శంకర గురు శంకర గురు
శంభో మహాదేవ శంకర గురు
శంభో మహాదేవ శంకర గురు
హర శంభో మహాదేవ శంకర గురు.
హర శంభో.
గురువర్యులు ఎవరు అంటే అందరికీ తెలుసు. వారి యొక్క జ్యేష్ఠపుత్రులు రావడం నిజంగా గురువు గారు వచ్చినట్టే. ఎందుకంటే ఆత్మావై పుత్రనామాసి అంటుంది వేదం. వారే ఇక్కడ కూర్చొని ముందు నడిపిస్తున్నట్టు భావన చేసుకుంటూ అమ్మవారి వైభవం చెప్పాలి అని స్థానిక మన మార కైలాసం గారు మరియు వాళ్ళ సోదరులు అమ్మవారి వైభవం ఎప్పుడు చెప్పాలన్నా అడిగేటి వాళ్ళు ముగ్గురే ఉంటున్నారు. అదేంటో అమ్మవారి పరీక్ష, అది మగవాళ్ళు ఆడవాళ్ళు నాకు తెలియదు. కానీ ఆ ముగ్గురే మూడు స్వరూపాలలో త్రిశక్తిగా కాళీ లక్ష్మీ సరస్వతి లేదా పార్వతీ లక్ష్మీ సరస్వతి ఏదైనా అనుకోవచ్చు. వాళ్ళు అడగడం, అడిగిన తర్వాత ఎక్కడెక్కడో మనం అమ్మవారి వైభవం చెప్పుకోవడం వేరు, ఒక గురువు గారి సన్నిధిలో చెప్పుకోవడం వేరు. ఎందుకంటే అన్నింటికీ అతీతమై తానే అంతా అయి ఇక్కడ కూర్చున్నటువంటి ఒక స్వామి సద్గురు సాయినాథుడు, ఆయనను సేవించి కోరిన కోరికలు తీర్చుకున్నటువంటి ఒక భక్తులు పోకొల్లలు. ఇక్కడ మనం చెప్పవలసిన అవసరమే లేదు. పేరు పేరున ఇక్కడ స్థానిక ఆలయంలో పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి అర్చకుల వరకు వాళ్ళు స్వామి యొక్క ఆశీస్సులు పొంది వాళ్ళ వాళ్ళ వైభవాలను, వాళ్ళ వాళ్ళ కోరికలను, వాళ్ళ వాళ్ళ కష్టాలను తీరుస్తున్నాడు పరమాత్మ ఇక్కడ. మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలంటే గురువురంఘ్రిపద్మే మన చైర్ణ లగ్నం తరక్కిం తరక్కిం తరక్కి. గురువుగారి ఆశీర్వాదం లేకుండా ఏ పని జరగదట. ఎందుకు జరగదు అంటే మంచి మార్గాన్ని చూపించేవాడే గురువు. గురువు అంటే గు అంటే అజ్ఞానము, రు అంటే తొలగించేవాడు. ఆ అజ్ఞానాన్ని తొలగిస్తే తప్ప మనం మన జ్ఞానాన్ని పొందలేము. మన జ్ఞానాన్ని పొందడానికి ఏం చేస్తే బాగుంటుంది అని ఎన్నో రకాలుగా మనం ఆలోచిస్తుంటే పరమాత్మ బాగా ఆలోచించినాడు. మానవ లోకంలో కలియుగంలో మనుషులంతా కూడా వాళ్ళ వాళ్ళ మనసులలో ఉండేటువంటి ఒక భావనల చేత కొంతమందికి మంచి భావన ఉండవచ్చు, కొంతమందికి చెడ్డ భావన ఉండవచ్చు. చెడ్డ భావన ఉన్నా మంచి భావన ఉన్నా అందరినీ సమానమైనటువంటి ఒక కరుణ చూపించేది ఎవరు అంటే ఇక్కడ కూర్చున్నటువంటి జగన్మాత. మరి అందరినీ కరుణ చూపించాలి అంటే అజ్ఞానులకు జ్ఞానము రావాలి, జ్ఞానులకు మోక్షం పొందాలి. ఇది ఎవరు చెప్పాలి అంటే జ్ఞానము కలిగినటువంటి ఒక సద్గురువు ఒక శిష్యుని దగ్గర ఏమి ఆశించకుండా తాను ఎంచుకున్నటువంటి ఒక మార్గం ఏదుందో ఆ మార్గాన్ని నిర్దేశించి ధర్మ మార్గం వైపు తనతో పాటు 10 మందిని తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేసేదే గురువు. అటువంటి ఒక గురువు ఇక్కడ కూర్చొని ఉన్నాడు. ఆయన చరిత్ర ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపు నేను తప్ప అందరు చదివి ఉంటారు. ఒక 150 సార్లు కనీసం చదువుకొని ఉన్నారు. ఆయన లీలా వైభవాలు ఎన్నో ఉన్నాయి. మొట్టమొదటి లీలనే బాబా వారిది నాకు తెలిసి గోధుమలన్నీ తీసుకొని వచ్చి విసురుతూ ఉంటే అక్కడ ఉండే వాళ్ళంతా ఆశ్చర్యపోతున్నారట. అసలు ఈ గోధుమలు విసరడం ఎందుకు? ఈయనకు ఒక భిక్షాపాత్ర పట్టుకున్నాడు, అందరి ఇళ్ళకు వెళ్ళి భిక్ష అడుక్కుంటున్నాడు, ఎక్కడనో తానుండే స్థలంలో ఉంటున్నాడు, తనకున్నటువంటి ఒక బట్టలేవో వేసుకుంటున్నాడు. ఈయనకి గోధుమలు పట్టి పిండి చేసి రొట్టె చేసుకొని తినేటువంటి ఒక కష్టం ఈయనకి ఎందుకు అని అక్కడ ఉండే వాళ్ళంతా ఏం చేసినారంటే ఆడవాళ్ళందరూ కలిసి ఒక కిట్టి పార్టీ లాగా ఏర్పడ్డారు. ఏర్పడి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనను పక్కకు జరిపి ఆ గోధుమలన్నీ విసురుతున్నారు. వాళ్ళు విసురుతూ ఉంటే చూసినాడు ఈయన, ఎన్నడూ కూడా కోపగించినటువంటి ఒక బాబా వారు ఒకసారి కోపగించి వీళ్ళందరినీ చూసిన తర్వాత ఆ పిండి అంతా పడింది వెంటల. ఆ పిండినంతా ఏం చేసినారంటే ఎవరైతే ఈ మాటలు ఉన్నారో వాళ్ళు ఏం చేసినారు, ఆ పిండినంతా తలా ఇంత తలా ఇంత పంచుకున్నారు. పంచుకొని ఆ పిండిని తీసుకొని వెళ్తూ ఉంటే బాబా వారు చూసి ఎక్కడికి పిండిని తీసుకొని వెళ్తున్నారంటే పిండితో రొట్టె చేసుకునే కష్టం మీకెందుకు, ఈ పిండిని తీసుకొని వెళ్ళి రొట్టెనైనా చేసుకొని వస్తాం అనేటువంటి ఒక భావన చేత ఉంటే ఈ పిండి మీది కాదు నాది కాదు, విసిరింది మీరైనా ఈ పిండి మన ఇద్దరిది కాదు, మీరు వెళ్ళి ఈ పిండిని ఊరు బయట చల్లమన్నాడు. చల్లమంటే ఈ పిండిని అంతా తీసుకొని వెళ్ళినారు. వెళ్ళి ఆ ఊరు బయట పిండిని అంతా చల్లుతూ ఉంటే ఏమైందట అంటే ఆ గ్రామంలో కలరా వ్యాధి అనేది ఒకటి ఏర్పడిందట. ఈ పిండి చల్లడం ద్వారా ఎక్కువ వ్యాధి ఆ గ్రామంలోకి పడకుండా చూసేందుకు తానిచ్చినటువంటి ఒక ఆ పిండి మంత్రించింది ఒక గురువు గారి హస్తము తాకినందువల్లనే. ఆయన అక్కడ ఏమి మంత్రం చదవలేదు, యజ్ఞము చేయలేదు, పూజ చేయలేదు, కొబ్బరికాయ కొట్టలేదు, కేవలం ఆయన స్ఫురణ. అది గురువు అంటే. సన్నిధిలో మనం చెప్పుకునేది మనం చెప్పుకుందామన్నా మనం విందామన్నా ఎవరు స్ఫురణ కలిగించాలి అంటే అక్కడున్నాయననే కలిగించాలి. ఆ స్ఫురణ ఎంత దూరం ఎక్కడికి తీసుకొని వెళ్ళి ఏ లహరిలో మనను మునకలు వేయిస్తుందో దానికి ప్రధానమైన కారణం మన ఈ మార కైలాసం మరియు రాజేశం మరియు తీసుకున్నప్పుడు మా ఆలయంలో ఒకసారి మాకు టైం ఇవ్వండి అంటే టైం ఇచ్చేవాడిని నేను కాదు స్వామి, అమ్మ ఎప్పుడు చెప్పించుకుంటే అప్పుడు చెప్పుకునే సేవకుణ్ణి మాత్రమే. మనం ఎప్పుడు గురువులం అనే స్థానం మనకు లేకుండా గురుమండల రూపిణి ఈమె, ఇట్లాంటి గురువులను చూపింది ఆమె. ఆ వాళ్ళు చూపించిన మార్గంలో మనం సరైన దారిలో నడిస్తే చాలు అని చెప్పి అప్పటికేదో నిండిపోయింది. వాళ్ళకు మనమేం చెప్పే కంటే వాళ్ళందరూ చెప్తే మనం విందామని ఒక మాట. తర్వాత కాదు కాదు అమ్మవారి వైభవమే నీకు ఏది దోస్తే అని చెప్పండి అంటే మీకు దోచుడు నాకు దోచుడు ఏముండదు. నీ మెదట్లో అయినా నా మెదట్లో అయినా పురుగును మెసిలించేది ఆమె. ఆమె వైభవాన్ని మనం చెప్పుకుందాం. మరి ఏం చెప్పుకుందామంటే సౌందర్యలహరి అని నిన్న ఇక్కడికి ఒక భక్తులు వచ్చినారు. అయ్యగారు మీరు ఎప్పుడన్నా సౌందర్యలహరి చెప్తే వింటాం మేము అని, అది అవకాశం అయిపోయింది అని. మరి ఇక్కడ ఏదో దేవి వైభవం అంటున్నారు, ఏ దేవి గురించి చెప్తారంటే అక్కడ ఏ దేవి కూర్చుంటే ఆ దేవి, ఈ పుస్తకంలో ఏ దేవి వస్తే ఆ దేవి, ఈ మస్తకంలో ఏ దేవి వస్తే ఆ దేవి, ఫలానా దేవి అనేది లేదు. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళలో మనిషికి ఒక పేరు ఎట్లా ఉందో అమ్మవారి రూపాలు అట్లానే ఉన్నాయి. మనిషికి ఒక రంగు చీర కట్టుకొని ఎట్లాగైతే ఎవరెవరి ఇళ్లలో ఉన్నామో అట్లాగా ఒక్కొక్క రంగుతో ఒక్కొక్క అవతారాన్ని ఎత్తి ఒక్కొక్క సద్గుణాలను మనం వివరింపజేసి అసలు అమ్మవారి వైభవం మనం చెప్పుకునే అవకాశం మనకు కలిగిందంటే ఆమె కరుణనే. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లో మనం ఉన్నాం అనుకోండి, మన విధులు మాత్రమే మనం చేస్తాం. కానీ ఆమె ఏం చేసింది? మన కోసం అవతారం కిందికి దిగింది. ఎందుకోసం దిగింది? కలికాలంలో నా బిడ్డలందరూ అంటే మనందరం ఆమె బిడ్డలే. మహాకవి కాళిదాసు గారు వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరులు. ఒక కుటుంబంలో పిల్లలకు తల్లిదండ్రులు ఒక్కరే ఉండవచ్చు, కానీ జగత్తుకు తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులే. అటువంటి పార్వతీదేవి అవతారం కంటే ముందు తాను అవతారం కిందికి దిగి వచ్చి మనం ఎక్కడ భ్రష్టు పట్టిపోతాము. ఎందుకంటే అన్ని జన్మల కంటే ఉత్కృష్టమైన జన్మ మానవ జన్మ. ఎందుకోసమయ్యా అంటే ఇక్కడికి ఓ శునకం వచ్చి కుక్క వచ్చి పురాణం వినదు, ఓ గాడిద వచ్చి పురాణం వినదు, సాధు జంతువైన ఆవు కూడా ఈ పురాణం వినదు. వింటే దానివల్ల ఏం చేయాలో, అది ఏ మార్గం వెళ్ళాలో దానికే తెలియదు. ఎవరికి తెలిసింది అంటే జ్ఞానము కలిగిన కేవలం మానవుడికి మాత్రమే ఈ విజ్ఞానాన్ని ఇందులో పెట్టినాడు. అన్ని వెన్ని పూసలు అడ్డంగా ఉండి నాలుగు కాళ్ళుంటే మనకు వెన్నుపూస నిలువున పెట్టి రెండు కాళ్లతో జన్మనిచ్చినాడు పరమాత్మ. ఇచ్చినప్పుడే మనం కూడా వాగ్దానం చేస్తుంటాం. ఎన్నోసార్లు చెప్పుకున్నాం, తల్లి గర్భంలో వాగ్దానం చేయడం, బయటకు రావడం, మాయా స్నానం చేయడం. సంసారం అనే ఊబి, సముద్రం కాదట, సంసారం అనే ఊబి. ఆ ఊబిలో పడితే పైకి ఎత్తే వాళ్ళు ఎవరున్నారా అని చెప్పి భగవంతుడు చూస్తాడు. ఎందుకోసం చూస్తాడంటే ఈ ఊబిలో పడ్డ తర్వాత మనం ఏం ఆలోచిస్తామంటే నేను పైకి పోగలను అనేటువంటి నేను అనే ఒక అహంకారం. ఆ అహంకారంతో నేను దీని నుంచి బయటపడతానని చెప్పేసి తనలో తాను ఆలోచించుకుంటూనే ఉన్నాడు. ఎంతసేపట్లో పోతుంది? భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢ.